అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఒక మూడు టాపిక్ల మీద ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. ఒకటి, జబర్దస్త్ రోజా. రోజా, నీతో పాటు పనిచేసిన నీ కో ఆర్టిస్టులు నీ మీద విపరీతమైన ఏహ్యభావాన్ని, అసహ్యాన్ని వెళ్ళబుచ్చుతున్నారంటే, నీతో పనిచేసిన వాళ్ళే నీ మీద అంత అసహ్యంగా మాట్లాడుతున్నారంటే ఇంతకంటే దరిద్ర బతుకు ఇంకోటి ఉండదు. ఒకటి. రెండోది, తిరుమలలో నువ్వు చేసినటువంటి అవినీతి పుట్టలు పుట్టలుగా బయటకు వస్తుంది. ఖచ్చితంగా మీ అందరితో పాటు నువ్వు కూడా, అంటే మీ మీ పార్టీ ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళందరితో పాటు నువ్వు కూడా జైలుకు పోవడం ఖాయం తొందరలో. అసలు నగిరిలో ఉంటావా, ఉండబోతున్నావా, లేదు అమ్ముకొని వెళ్ళిపోతున్నావా అనేది నీకే తెలియాల. రెండోది, పోసాని సాని, పెద్ద సాని ఎఫ్డిసి చైర్మన్ నీకు ఎందుకయ్యా? గవర్నమెంట్ నీది కాదు. నువ్వు చక్కగా ఎగరేస్తూ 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 ఒక మెంటల్ కృష్ణ లాగా మాట్లాడుతుంటే నువ్వు ఆ పదవికి ఏం న్యాయం చేసావు? నీకు ఒక పదవి అలంకారం తప్పితే పదవికి నువ్వు అలంకారం కాదు. నీకు కేవలం డబ్బు కావాలా, పరపతి కావాలా, రాజ్యాధికారంలో ఒక ప్లేస్ కావాలా. జగన్కి అడుగు అడుగులు మడుగులతో భజనలు చేస్తుంటే నీకు పదవి పడేశాడు, నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు. నీకు సిగ్గు శరం ఏమాత్రం మనిషిగా పుట్టుండుంటే ముందు ఆ పదవికి రాజీనామా చేయి, తర్వాత బయటికి రా. అప్పుడు ఎప్పుడో అన్నం కాదు నువ్వు <clears throat> Pawan Kalyan, రానా కొడక, లండీ కొడక ఇవన్నీ అన్నావు కదా. ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి ఇదే మాట నువ్వు మాట్లాడు. నీకే కానీ ఎక్కడో సత్తా కానీ ఉంటే నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. మూడోది, అయ్యా జగన్ గారు, గవర్నమెంట్ సొమ్ము అప్పనంగా దొబ్బేసి <clears throat> ఇంట్లో ఫర్నిచర్ పెట్టుకొని మాకేదో నువ్వేదో సచివాలయం పోయి పనిచేస్తున్నట్టుగా బిల్డప్లు ఇచ్చి నువ్వు గవర్నమెంట్ దిగిపోగానే లోగో ఒకటి తీసి బయటపడేశావు. మరి ఫర్నిచర్ ఎవరబ్బ సొత్తయ్యా? ప్రజల సొత్తు కదయ్యా. ఇదే ఫర్నిచర్ దొంగ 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 అని పాపం ఆయన కోడెల శివప్రసాద్ గారిని మానసికంగా క్షోభ పెట్టి ఆయన ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు. ఉసురు ఊరినే పోదు కదా, తిరిగి మీకు వచ్చింది. ఆయనకు ఒక న్యాయం, మీకు ఒక న్యాయమా? మీరు చేస్తే వ్యాపారం, ఆయన చేస్తే వ్యభిచారమా? సిగ్గుండాల. ఫర్నిచరు ప్రజల సొమ్ము వాడకూడదు, మనం తిరిగి ఇచ్చేయాలా అని ఎంతో చెప్పండి పడేస్తామని మీ వాడు <clears throat> గడ్డం కూడా నానిగాడు నోటికి ఎంత వస్తే అంత వాగితే ఇప్పుడు ఉండేది హోమ్ మినిస్టర్గా అనితక్క తోలు తీసి ఆరేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. మా పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ వస్తే పద్ధతి ఉండదు. మళ్ళీ మళ్ళీ అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈసారి తోలు తీసి కింద కింద కూర్చోబెట్టడం కాదు, గుడ్డ లోడ తీసి నడి రోడ్లో ఊరేగిస్తారు. ఖబర్దార్, జాగ్రత్త. కాబట్టి కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని పదకొండు మంది వచ్చాయి, పదకొండు మందిని కాపాడుకోండి. మీరు ఆ పదకొండు మందిలో ఆరో ఏడో వెళ్ళిపోకుండా పట్టుకొని కనీసం ప్రజల కోసం ఈసారన్నా పోరాడండి. జై జనసేన, జై హింద్.